అత్యంత బాధాకరమైనటువంటి విషయం, ఈ మధ్యన జరిగినటువంటి బస్సు లారీ యాక్సిడెంట్ లో కొద్ది మంది ప్రాణాలు కోల్పోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా దీన్ని ఖండించడమే కాదు, దీనికి సంబంధించినటువంటి ప్రమాదంలో చనిపోయినటువంటి కుటుంబాల్ని ఆదుకోవాలి, దెబ్బతిన్నటువంటి కుటుంబాల్ని ఆదుకోవాలి. అట్లాగే ప్రమాదానికి గురి అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో రోడ్డు పరిస్థితిని కూడా మనం శాంక్షన్ చేయాలి. దీనికి సంబంధించి వారు ఆలోచన చేశారు. గతంలో ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే, ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఆనాడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఆస్కర్ ఫెర్నాండెస్ గారిని కలిసి అప్పా జంక్షన్ దగ్గర నుంచి మొదలు పెడితే మన్నెగూడ నుంచి బీజాపూర్ వరకు ఈ ప్రాంతంలో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండటం కోసం ఆనాడే ఈ ప్రాంతానికి ఈ రోడ్డుని శాంక్షన్ చేపించినటువంటి మాట. ఇది చరిత్ర, ఇది వాస్తవం. కానీ దురదృష్టం, పదేళ్లు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రోడ్డు వేయకుండా కొద్దిమంది ఎన్జిటిలో దాన్ని కంప్లైంట్ చేసి కోర్టు నుంచి డైరెక్షన్ ఇస్తే ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి వారు కానీ, లేకపోతే టీఆర్ఎస్ పార్టీ కానీ ప్రత్యేకంగా దృష్టి సారించి ఈ ఎన్జిటిలో క్యాన్సిల్ చేసి దీన్ని తీసుకొచ్చి శాంక్షన్ చేపించి ఉండుంటే బాగుండేది. గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లాగే కేబినెట్, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మహేందర్ రెడ్డి గారు, అట్లాగే మన రామ్మోహన్ రెడ్డి గారు, ఈ ప్రాంతానికి సంబంధించిన స్పీకర్, ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రసాద్ కుమార్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీనిపైన ప్రత్యేక దృష్టి సారించి ఎన్జిటిలో ఉన్నటువంటి ఆ కేసుని అక్కడ కొట్లాడి ఒప్పించి నొప్పి లేకుండా దాన్ని ఆ ఎన్జిటి కేసుని మొన్న ముప్పయో తారీఖు నాడు తొలగించేటువంటి చర్యలు తీసుకోవటమే కాదు, తొలగించిన మరుక్షణం నుంచి ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి పనులు మొదలు పెట్టించినటువంటి చరిత్ర. అంటే ఒక్క నిమిషం ఆలస్యమైనా ఈ ప్రాంత అభివృద్ధికి నష్టం జరుగుతుందనేటువంటి ఆలోచనతో, తపనతో పనిచేస్తున్నటువంటి వ్యవస్థ మీ అందరికీ గుర్తు చేయాలన్నటువంటి ఆలోచనతోనే నేను ఈ విషయాలు చెప్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం. ఈరోజు double lane four line road వాడివాడిగా అతి త్వరలో పూర్తి చేసే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ, అట్లాగే are and B మంత్రి గారు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ ప్రాంత శాసనసభ్యుడు రామ్మోహన్ రెడ్డి గారు మిగతా మిత్రులందరూ కోరిక మేరకు వడివడిగా చేసే కార్యక్రమంతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ ప్రాంతంలో చేపడతా ఉన్నాం.